హైదరాబాద్ మెట్రో రైలును నిర్వహిస్తున్న L&T సంస్థ ఇక నేను మెట్రో రైలు నడపలేను, వీలైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, అన్ని రకాలుగా మీతో సమన్వయం చేసుకొని పనిచేస్తాను. రెండోది, మెట్రో రైలు రెండో దశ కొత్తగా ఏదైతే టేకప్ చేయబోతున్నారో దాంట్లో కూడా నేను భాగస్వామ్యం కాను అని చెప్పింది. అయితే ఇక్కడ ఎందుకు మేము నడపలేకపోతున్నాం, ఎందుకు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని వాళ్ళు ఇప్పటివరకు చెప్పింది ఏంటంటే, ఇది చాలా నష్టాల్లో వస్తుంది, ఈ నష్టాలను మేము ఇంకా పూడ్చుకునే పరిస్థితి లేదు, నడపగలిగే పరిస్థితి లేదని చెప్తూ వచ్చింది. అందుకని ఇది మొదటిసారి చెప్పలేదు, అనేక సార్లు చెప్తూ వస్తుంది. కానీ ఇప్పుడు తాజాగా చెప్పిన విషయాలలో కొత్త విషయం ఒకటి వాళ్ళు చెప్తున్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వం మాకు దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలు బాకీ పడింది. ఆ ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటివరకు మేము అనేక సార్లు అడిగాం, దాన్ని చెల్లించట్లేదు. ఏదో రకంగా అప్పుల రూపమైనా సాఫ్ట్ లోన్ రూపమైనా ఏదో రకంగా హెల్ప్ చేయమంటే చేయలేదు, అందుకని మేము నడపగలిగే పరిస్థితి లేదు అని చెప్పి అందులో కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎక్కడి నుంచి ఇవ్వాలి? ఒప్పందంలో ఎక్కడా లేదు వీళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిన విషయం. కానీ ఈ ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పినప్పుడు వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, గతంలో మాకు అలైన్మెంట్ మార్చమని చెప్పి కేసీఆర్ చెప్పాడు. అంటే కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన ఒక పని ఏంటంటే, ఈ మెట్రో రైల్ గతంలో ఏదైతే మీరు ప్లాన్ జరిగిందో ఆ ప్లాన్లో మూడు ఏరియాల్లో మార్పులు చేయాలని కేసీఆర్ కోరాడు రెండు వేల పదిహేనులో. అందులో మొదటిది, అసెంబ్లీ ముందు నుంచి వెళ్తున్న మెట్రో రైల్ని రూట్ మార్చాలి అని చెప్పాడు. రెండోది, సుల్తాన్ బజార్లో కాకుండా దాన్ని ఆల్టర్నేటివ్ రూట్లోకి మార్చమన్నాడు. మూడోది, ఓల్డ్ సిటీలో సాలార్జంగ్ మ్యూజియం వెనకాల నుంచి వెళ్తుంది, దాన్ని ముందు వైపు మూసీలోంచి తీసుకెళ్ళండి. ఈ మూడు రూట్లని మార్చాలని చెప్పి కేసీఆర్ ప్రతిపాదన చేశాడు. ఈ ప్రతిపాదన చేసిన దాని కారణంగా ఈ మూడు రూట్లు మార్చమని చెప్పాడు. సాధ్యం కాదని L&T చెప్పింది. సాధ్యం కాకపోవడం ఏముండదు, నేను చెప్తున్నాను, మారిస్తే మార్చారు, లేకపోతే కుదరదు అని తెగేసి కేసీఆర్ చెప్పాడు. దీని కారణంగా ఆ నిర్ణయం ఆల్టర్నేటివ్ రూట్లకు మార్చలేదు, పాత రూట్లో అలో చేయలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ మూడు రూట్లలో పనులన్నీ ఆగిపోయినాయి, డిలే అయింది. ఈ డిలే అయిన విషయం అందరికీ తెలుసు. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కేసీఆర్ కూడా మరో మార్గం కనిపించలేదు. ఓకే, మీరు పాత రూట్లోనే యాజ్ it is మొదటి ప్లాన్లోనే వెళ్ళమని చెప్పి ఫైనల్గా డెసిషన్ తీసుకున్నాడు. కానీ మొదటి నిర్ణయానికి రెండో నిర్ణయానికి one and half year time late అయింది. ఈ one and half year time లేట్కి మాకు వచ్చినటువంటి నష్టం మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఇప్పుడు L&T వాళ్ళు బయటపెట్టారు.
ఇది పెరిగి పెరిగి ఇప్పుడు ఐదు వేల కోట్లకు పెరిగింది. కాబట్టి ఐదు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మాకు చెల్లించాలని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళు చెప్తున్నారు. మరి ఎల్ఎన్టీ వాళ్ళు కేసీఆర్ చేసినటువంటి చర్య కారణంగా మాకు నష్టం జరిగింది చెప్పేవాళ్ళు ఇప్పటి వరకు ఎందుకు ఈ విషయాన్ని బహిరంగంగా చర్చకు పెట్టలేదు? లోపల లోపల ఏం లెటర్ రాసుకున్నారు, మీరు మీరు ఏం ఒప్పందం చేసుకు తెలియదు. కానీ అప్పుడు అర్థమైంది ఏంటంటే ఈ ఆలస్యం కారణంగా కేసీఆర్కి ఎల్ఎన్టీకి మధ్య కుదిరిన అంతర్గత ఒప్పందం బయటికి మాకు అర్థమైంది, ఇతరులు అర్థం చేసుకుంది ఏంటంటే రెండు వేల పదిహేడులో మెట్రో రైలు ప్రారంభించేటప్పుడే టికెట్ రేటుని భారీగా పెంచుకోవడానికి కేసీఆర్ ఎల్ఎన్టీకి అనుమతి ఇచ్చాడు. టికెట్ రేటు మ్యాక్సిమం పంతొమ్మిది రూపాయలు ఉండాల్సిందని అరవై రూపాయలకు పెంచుకోవడానికి కేసీఆర్ ఆమోదించాడు. ఒప్పందం ప్రకారం మ్యాక్సిమం పంతొమ్మిది రూపాయలు ఉండాలి, కానీ అరవై రూపాయలు పెంచుకున్నాడు. అంటే లేట్ చేయడం కారణంగా ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించాడు అనేది ఆ రోజు తీవ్రమైనటువంటి అంశం, చర్చనీయాంశం. అప్పుడు ఆరోపణలు కూడా వచ్చాయి. కానీ కేసీఆర్ చెప్పలేదు, ఎల్ఎన్టీ వాళ్ళు బయట పెట్టలేదు. ఇక రెండోది, ఎల్ఎన్టీకి లేట్ వల్ల వాళ్ళకి నష్టం వచ్చిందని వీళ్లకు కాళేశ్వరంలో వీళ్లకు ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి కూడా కొంత సహాయం కేసీఆర్ చేశాడు తర్వాత అనేది కూడా ఒక చర్చ జరిగింది. అంతర్గతంగా ఏం జరిగింది తెలియదు, వీటి మీద ఇట్లాంటి చర్చలు జరిగినాయి. ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏమంటున్నారు, ఆ డబ్బులు ఇప్పుడు కట్టాలి మాకు ఐదు వేల కోట్లు అని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మీరు కట్టట్లేదు కాబట్టి మేము నడపలేకపోతున్నాం అని ఈ రకమైన మెలక పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి నిజంగా కేసీఆర్ వాస్తవంగా అలైన్మెంట్ మార్పు గురించి one and half year delay చేసింది వాస్తవం. కేసీఆర్ మొండి వైఖరి కారణంగా ఈ నష్టం జరిగింది కూడా వాస్తవం. ఎంతమంది చెప్పినా వినకుండా అలాగే మొండి కేసు కూర్చున్నాడు. దీనివల్ల ఆల ప్రాజెక్ట్ ఆలస్యమైంది, డబ్బులు వృధా అయింది, అదనపు ఖర్చు పెరిగింది, ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. ఖచ్చితంగా కేసీఆర్ దీనికి బాధ్యుడే. కానీ ఇవన్నీ విషయాలు బయటికి రాకుండా ఇన్నాళ్ళు అంతర్గతంగా ఎల్ఎన్టీకి కేసీఆర్ మధ్య నడిచింది. ఇప్పుడు అవన్నీ బయటకు వస్తున్నాయి. అందుకని ఇందులో ప్రాజెక్ట్ ఆలస్యం కావడానికి ఆ రోజున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎంత కారణమైందో ఎల్ఎన్టీ సంస్థ కూడా రకరకాల కారణాల రీత్యా డిలే చేసింది. ఓల్డ్ సిటీలో ఇప్పటివరకు మెట్రో నిర్మాణం ఒప్పందం ప్రకారం జరగలేదు. మరి ఈ ఆలస్యానికి కారణం ఎల్ఎన్టీ కాదా? కాబట్టి ఎల్ఎన్టీ చేసినటువంటి ఆలస్యం కానీ, ఉల్లంఘనలు కానీ, లేదా లేబర్ సెస్ కట్టకపోవడం కానీ, కాగ్ రిపోర్ట్లు అనేకమైన తప్పిదాలని ఎల్ఎన్టీ మీద ఎత్తి చూపింది. ఈ విషయాలు ఎల్ఎన్టీ వైపు జరిగినటువంటి ఆలస్యం కానీ, నష్టం కానీ, రకరకాల అడ్వాంటేజీలు కానీ వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిశీలించాలి. వీటి మీద అవసరమైతే విచారణ జరపాలి, ఎవరిది తప్పో ఎవరొప్పో తేల్చాలి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కట్టాలి అనే మాటని మళ్ళీ మళ్ళీ చెప్పడం ద్వారా ఏదో రాష్ట్ర ప్రభుత్వం తప్పిదం కారణంగానే మాకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పుకుంటున్నారు. వాస్తవంగా ఈ ఒక అంశంతో పాటు ఎల్ఎన్టీ వాళ్ళు నిర్వహణలో అసమర్థంగా వ్యవహరించారు. ఆర్థికంగా వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం వెళ్ళలేదు, అగ్రిమెంట్ ప్రకారం వెళ్ళలేదు. ఈ విషయాలన్నీ ఉన్నప్పటికీ ఈరోజు కేసీఆర్ మొండితనం, మూర్ఖపు ఆలోచనలు, మార్పు చేయకుండా ఉండడం, దీనివల్ల కూడా జరిగినట్లున్నాయి. వీటన్నిటి కూడా ప్రభుత్వం పరిశీలించాలి, వాస్తవాలు ప్రజల ముందు పెట్టాలి. ఆ రకంగా ప్రజల మీద భారం పడకుండా రెండో మెట్రో రైల్ రెండో ఫేజుని వేగంగా టేకప్ చేయడానికి ఈ విభ ఈ విభే ఈ ఇబ్బందులను ఉంటే సెకండ్ ఫేజ్ ముందుకు పోవడం కూడా ఇబ్బంది అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని అడ్డం పెట్టుకొని సెకండ్ ఫేజ్ అనుమతి రాకపోవడానికి కారణం మీ అంతర్గత విభేదాలని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీని మీద తగిన నిర్ణయం తీసుకోవాలి, ప్రజలకి వివరాలన్నీ చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది.